శుక్రవారం కార్తీక పౌర్ణమి కావడంతో శైవక్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కార్తీక మాసం శివకేశవులకు ప్రీతిపాత్రమైన మాసం. దీంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాల్ని సందర్శిస్తున్నారు. ఈ క్రమంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయానికి వెళ్లిన భక్తులకు ఎలుగుబంట్లు దర్శనమిచ్చాయి. అయితే ఎలుగుబంట్లను చూసిన భక్తులు భయంతో పరుగులు తీశారు. ఈ ఘటన శ్రీకాకుళం జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని మందస మండలం సువర్ణపుర గ్రామ శివాలయంలో తెల్లవారుజామున ఎలుగుబంట్లు హల్చల్ చేశాయి. కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామున కుటుంబ సమేతంగా శివుని దర్శనం చేసుకోవటానికి వచ్చినట్లు తల్లి ఎలుగుబంటి, రెండు పిల్ల ఎలుగుబంట్లు శివాలయానికి వచ్చాయి. శివాలయంలోకి వెళ్లిన భక్తులు ఎలుగుబంట్లను చూసి భయంతో పరుగులు పెట్టారు. వెంటనే అటవీశాఖ సిబ్బందికి సమాచారం ఇచ్చారు గ్రామస్తులు. ఆలయంలోనే ఎలుగుబంట్లు తిష్ట వేయడంతో స్థానికులు కేకలు వేస్తూ ఎలుగుబంట్లను ఆలయం నుండి బయటకు తరిమివేశారు. ఎలుగుబంట్ల సంచారంపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని గ్రామస్తులు మండిపడుతున్నారు. ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఉద్దానం ప్రాంతంలో ఎలుగుబంట్లు రాత్రి పగలు కూడా జనావాసాల్లోకి చొరబడి భయాందోళనకు గురిచేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కార్తీక మాసం కావడంతో తెల్లవారుజామున నదీ స్నానానికి వెళ్లాలన్నా, ఆలయాల్లో దీపాలు వెలిగించాలన్నా భయంగా ఉందంటున్నారు. ఎలుగుబంట్లు ఆహారం దొరక్క అరటిపళ్ళు, కొబ్బరికాయల కోసం ఆలయాల్లోకి వచ్చేస్తున్నాయని తెలిపారు.